Ycp MLC Anantha Babuపై T D P Rampachodavaram M L A Sirisha Devi full fire అయ్యారు. అసభ్య చేష్టలతో దొరికిన మార్ఫింగ్ వీడియో అని బుకాయిస్తున్నారని ఆమె మండిపడ్డారు. అనంతబాబు అనేక మంది మహిళలను వేధించారని ఆరోపించారు ఎమ్మెల్యే. ఇక మహిళా ఉద్యోగులను కూడా వదలలేదన్నారు. అనంతబాబు ఎలాంటి వ్యక్తో ఏజెన్సీలో అందరికీ తెలుసని అన్నారు. మహిళలకు ఇచ్చే గౌరవం ఇదేనా అని జగన్ను సైతం ప్రశ్నించారు ఎమ్మెల్యే.
నిజంగా ఈ mlc anantha babu అనే వ్యక్తి ఒక న్యూడ్ వీడియో ఒక మహిళతో అక్రమ సంబంధాలు ఏర్పాటు చేసుకుని ఆ అమ్మాయితో ఏదైతే వీడియో కాల్ మాట్లాడుతూ తను ఏదైతే ప్రవర్తించాడో అది పొద్దున్న లేచి మేము టీవీలో చూసాము, చాలా మంది కూడా చెప్పారు. ఇది చాలా సిగ్గుపడినటువంటి విషయమనే చెప్పాలి. తిరిగి ఇంత తప్పు చేసింది కాకుండా నేను కాదు మార్పింగ్ చేశారు, నేను ఏదో పిల్లలకి ముద్దులు పెడుతున్న వీడియో తీసేసి అది ఈ విధంగా క్రియేట్ చేసి చేస్తా ఉన్నారు, నా పైన తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు, ఎవరో డబ్బుల కోసం ఇలా చేస్తా ఉన్నారు అనేసి ఆ mlc anantha babu అనే వ్యక్తి చెప్పడం జరుగుతుంది. ఇది మార్పింగ్ చేసిన వీడియో అయితే కాదు. ఎందుకంటే ఇంత ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, గత పది సంవత్సరాల నుంచి అనంతబాబు అనే వ్యక్తి ఈ విధంగానే వ్యవహరిస్తా ఉన్నాడు. ఇంకా బయటకు రావాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అతనికి భయపడి చాలా మంది మహిళలు ఇంకా లోపలే కుమిలిపోతున్నటువంటి పరిస్థితులు.